నెల్లూరు జిల్లా అన్నమయ్య సర్కిల్ వద్ద జరిగిన ఘటనపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలపై దర్గామిట్ట సీఐ కళ్యాణ్ రాజు కీలక వ్యాఖ్యలు చేశారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాస్తవాలకు విరుద్ధంగా నడిరోడ్డుపై యువకులు కత్తులు తిప్పుతూ దాడి చేసుకున్నారని స్క్రోలింగ్స్ పెట్టడం పూర్తిగా అవాస్తవమని ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనలో కత్తులు ఉపయోగించినట్టు ఎలాంటి ఆధారాలు లేవని, ఇది కేవలం చేతులతో జరిగిన వివాదమేనని సీఐ వివరించారు. ఘటనకు సంబంధించి ఇప్పటికే రెండు కేసులు నమోదు చేసి ఏడుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. సమాజంలో భయభ్రాంతులు కలిగించేలా బాధ్యత లేకుండా వార్తలు ప్రసారం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అవాస్తవాలు ప్రచారం చేసిన యూట్యూబ్ ఛానల్స్కు నోటీసులు జారీ చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రజలు ఎలాంటి వార్తను అయినా నమ్మే ముందు అధికారిక సమాచారం పరిశీలించాలని పోలీసులు సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలోని దర్గామిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో అన్నమయ్య సర్కిల్ సమీపంలో ఈరోజు ఉదయం ఆ, ట్రాఫిక్లో ఆ, కొంతమంది కుర్రవాళ్ళు ట్రాఫిక్లో బండికి బండి తగిలి ఆ, జరిగిన చిన్న ఘర్షణలో ఆ, ఈ ఇద్దరు ఇరు వ్యక్తుల మధ్య ఆ, ఘర్షణ జరిగింది. దీనికి సంబంధించి ఆ, వాళ్ళకి చేతులతో కొట్టుకున్న దానికి సంబంధించి ఇద్దరికి సింపుల్ ఇంజరీస్ కావడం జరిగింది. ఆ, దీని మీద ఇరు వర్గాల మీద దగ్గర రిపోర్ట్ తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఆ, ఇక్కడ వాస్తవం ఈ విధంగా జరిగి ఉంటే ఆ, కొన్ని ఛానల్స్లో, ఆ, ప్రత్యేకంగా కొన్ని ఛానల్స్లో దీన్ని చాలా హైప్ చేస్తూ నెల్లూరులో ఆ, పెద్ద రౌడీ మోకల హల్చల్ అన్నట్టుగా దాన్ని హైప్ చేస్తూ రాయ ప్రసారాలు చేయటం చూసాము. ఆ, దీని కత్తులు తీసుకొని తిరిగినట్టుగా కూడా ప్రసారం చేశారు. మేము ఈరోజు మేము చూసాం వీడియోలు అన్నీ, దానికి సంబంధించిన వీడియోలు కొన్ని వైరల్ అయినవి చూసాము. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా ఎలాంటి కత్తులు కానీ ఏమీ లేవు. అవి అందరూ చూస్తే కూడా, పబ్లిక్ చూస్తే కూడా అందరికీ ఇట్టే అర్థమైపోతుంది. కానీ బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి మీడియా ఛానల్స్ కొన్ని దాన్ని చాలా హైప్ చేస్తూ సమాజంలో ఆ, ఒక భయభ్రాంతులు సృష్టించే విధంగా బాధ్యత రాహిత్యంగా ఆ విధంగా ఆ, వైరల్ చేయటం అనేది ఆ, కరెక్ట్ కాదు. ఇందుకు సంబంధించి ఏ ఏ ఛానల్స్లో అయితే ఆ విధంగా అవాస్తవాల్ని ప్రసారం చేశారో వాళ్ళకి ఖచ్చితంగా దీని మీద నోటీసులు ఇచ్చి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you, thank you.